ఏంటి అసలు బాడీని ఎలా అర్థం చేసుకోవాలి? అసలు లోపల ఏం జరుగుతోంది? ఆ ప్రాణశక్తి ఎవరైనా ఏదో రిమోట్ వేస్తే టీవీ వెలిగినట్టు, టీవీ కనిపించినట్టుగా ఏంటంటారు? ఎలా చూడాలంటారు దీన్ని?
ఎసెన్స్ ఆఫ్ హ్యూమన్ బాడీ అనేది ఒకటి ఉంటుందండి.
ఓకే.
అంటే it's not about only the functionality. అంటే బాడీ అది ఎలా పనిచేస్తోంది, మన ఉద్యోగం ఇదా ఇదా దీంట్లో వెళ్ళిపోతూ ఉంటాం. But what is like the real essence, what is the intelligence behind that? అంటే దాన్ని బుద్ధి అంటాం, ఇంటలెక్చువాలిటీ అంటాం. So where it resides in the body? మామూలుగా ఇన్ని ఆర్గాన్లు ఉన్నాయి కదా, వాటి పనులు అవి చేసుకోవచ్చుగా.
అవును.
ఒకదానికొకటి సమన్వయం లేకుండా కూడా ఒకటి ఎవరో చెప్పినట్టుగా, ఇప్పుడు ఏదో చీకట్లో తాడు కనిపిస్తే పామును పరిగెట్టుకుంటూ భయపడిపోయే ఎమోషన్ దగ్గర నుంచి అది పాము కాదని చెప్పి ధైర్యం చెప్పేంత వరకు ఆ మధ్యలో జరుగుతున్న ఒక చిన్న సంఘర్షణ దగ్గర నుంచి బ్యాలెన్స్ చేసే అంత ఇంటలెక్చువాలిటీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే it's not about only ఒక పన్నెండు ఆర్గాన్ సిస్టమ్స్ ఉన్న హ్యూమన్ బాడీ కాదు, దీని వెనకాలన్న ఒక ఇంటెలిజెన్స్ ఏంటి, how it is like running. ఇంతమందిలో నేను మాట్లాడేది ఒక హ్యూమన్ బాడీ వ్యవస్థ గురించి. ఇలాంటి ఒక కోట్లు కోట్లు కోటాను కోట్ల జనాల్ని ఒక డాటెడ్ కనెక్టెడ్గా నడిపిస్తున్న యూనివర్స్ యొక్క గొప్పతనం ఏంటి? Just we're a dot on that.
okay. Um.
So ఇలాగా ఆలోచిస్తే అణువులో ఉన్నది వెతకడం మొదలు పెడతాం, దాన్ని బ్రహ్మాండంలోకి తీసుకెళ్ళగలుగుతాం.
ఉమ్. ఉమ్.
అంటే ఒక మర్రి చెట్టు ఉంది, విత్తనంలోనే దాని ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఉమ్.
అలాగే మనిషి ఉన్నాడు, ఆ మనిషి యొక్క దాంట్లోనే అతనిలోనే దైవత్వం అనే ఒక ప్రాపర్టీ ఉంది.
ఓకే.
దైవత్వంతో కూడిన దివ్యత్వం, అది తెలుసుకునే ప్రయత్నం కోసమే ఈ కర్మ వలయంలో పడతాం మనం.
ఉమ్.
సో ఇంత ఇంటెలిజెన్స్ ఉంటున్నప్పుడు అది ఓన్లీ మనం తిన్నది, ఇప్పుడు మనం లంచ్ చేసాం, చేసిన తర్వాత అది ఎలా అరుగుతోంది, అరగడానికి గల కారణాలు ఓన్లీ కెమికల్స్ అయినా లేకపోతే ఎంజైమ్సా లేకపోతే బైల్ జ్యూసా ప్యాంక్రియాసా వాటివేనా? ఒకవేళ అవి సెక్ అవి సెక్రిషన్స్ కనుక సరిగ్గా లేకపోతే పనిచేయదుగా.
ఉమ్.
అప్పుడు మనం మెడికేషన్స్ ఇచ్చి దాన్ని పూర్తిగా ఆపేస్తున్నాం, అంతే తప్ప దాన్ని రీజనరేట్ చేయట్లా.
ఓకే. ఓకే.
ఎందుకంటే అది డిసీజో డిజార్డరో తెలియని పరిస్థితిలో కన్ఫ్యూజన్లో మనం దాన్ని పెడుతున్నాం.
ఉమ్.
యాక్చువల్గా అలా ఒక్కసారి ఆలోచించండి, మనం అన్నం కలుపుకొని తింటున్నాం, నవ్వులుతున్నాం, మింగుతున్నాం, లోపల అది స్టమక్లోకి వెళ్ళి అది మిగతా ఆమ్లాలతోటి హెచ్సిఎల్ లాంటి దాంతో ఎంజైమ్స్ తోటి కలుస్తుంది.
ఉమ్.
ఆ తర్వాత good good bacteria bad bacteria అన్నది బాడీలో అది మనకి యాక్టివేట్ చేస్తుంది హీలింగ్ సిస్టమ్కి. ఆ తర్వాత పిండి పదార్థంగా చేసి దాన్ని ఎక్స్క్రిటరీ సిస్టమ్కి పంపించేస్తుంది, యూరిన్ దాని నుంచి అటు వెళ్ళిపోతుంది, అండ్ ఎనర్జీని మొత్తం through blood it carries away. So ఇది ఒక సైకిల్. ఇంత సైకిల్ నడిచేది ప్రతి వాళ్ళకి ఒకటే.